ఈరోజు Pithapuramలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పోటీ చేస్తే మా పిల్లలకి Pithapuram అంటే మన ఇండియా అంతా చెప్పుకుంటుందండి ఈరోజు. అలా అభివృద్ధి చేస్తారని నమ్మకంతో ఆయనకు ఓటేద్దాం అనుకుంటున్నామండి మా ముస్లిమ్స్ అందరూ. ప- పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఓటేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం నిజంగా. మేము ఉపవాసంతో చెప్తున్నాను, నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ఓటేయడం అనేది నాకు అదృష్టంగా భావి భావిస్తున్నాను. నేను ఇప్పుడు దాకా నాకు ఓటు వేసింది, నాకు నా ఓటుకి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను న్యాయం చేయబోతున్నాను సార్.
అవునా?
మా Pithapuramలో వచ్చేసి రెండు లక్షల నలభై వేలు ఓట్లు ఉన్నాయి sir. Maximum eighty percent B C voting కూడా ప- పవన్ కళ్యాణ్ గారికి పడుతుందండి, పడుతుందండి గ్యారెంటీగా పవన్ కళ్యాణ్ గారికి పడుతుంది
పడదా? ఎలక్షన్ అప్పుడు మరి ఓటుకి పదివేలు వైసీపీ వాళ్ళు పంచితే ఏంటి పరిస్థితి?
సార్. ఓటుకి లక్ష రూపాయలు ఇచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారికి ఓటు పడిపోద్దండి, నో డౌట్ అందులోని. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తికి ఓటు వేయకపోతే పాపం అనిపిస్తుందండి, అంతే. అలాంటి మంచి వ్యక్తి సార్. గంటకి ఆయన సినిమాల్లోకి వెళ్ళిపోతే ఒక ఒక రోజు ఆయన షూట్ చేస్తే మూడు కోట్లు సంపాదించుకుంటాడండి. ఆయనకి అవసరం ఏముంది సార్ ఇలా జనాల్లో తిరిగి? కానీ జనాలకి ఏదో చేద్దామని వస్తున్నాడు ఆయన. ఒక్క అవకాశం ఇద్దాం సార్ ఆయనకి, ఒకే ఒక అవకాశం. అలాంటి వ్యక్తికి ఒక అవకాశం ఇచ్చి అసెంబ్లీ అనేది ఎంత హుందాగా ఉంటుందో చూద్దాం సార్. నా తరపున నేను కోరుకుంటున్నాను సార్, ఒక్క అవకాశం ఇద్దాం సార్ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తికి. मैं ये एक रिक्वेस्ट करते हैं हमारे मुसलमान सबको भी, पवन कल्याण आ, सके का आदमी को हमें जिता ले तो अब तक का हो सो पॉलिटिक्स अलग है। टू ट्वेंटी ट्वेंटी फोर से पवन कल्याण सके का आदमी असेंबली में जाए भी छे, वो असेंबली का आ, हुंदा भी अलग रहता, पॉलिटिक्स भी अलग रहते। क्लीन पॉलिटिक्स को दिख सकते हैं हमें, क्लीन पॉलिटिक्स अब तक का क्लीन पॉलिटिक्स नहीं है अब तक का। अब क्लीन पॉलिटिक्स पॉलिटिक्स को दिखना कहते तो पवन कल्याण सकेगा आदमी को हमें एमएलए कर लेना। प्लीज़ मैं रिक्वेस्ट करता हूँ, पवन कल्याण को जिताएंगे हम सब मिलकर, प्लीज़।